Hi friends, welcome back to Tirupati Sowji Vlogs. ఈరోజు లంచ్లోకి కాకరకాయ పొడి, అలాగే వెల్లుల్లి కాకరకాయ ఫ్రై, ఉలవచారు అయితే చేయబోతున్నాము. వీటి రెసిపీస్ కూడా చూసేద్దాం రండి. టైం వచ్చి 11:34 అయింది. ఇంకా ఆలస్యం చేయకుండా లంచ్ అయితే స్టార్ట్ చేసేద్దాం. వంట ఫాస్ట్గా అయిపోవాలి కాబట్టి బియ్యం కడిగేసి 10 నిమిషాలు పెట్టేసిన తర్వాత ఫస్ట్ స్టవ్ వెలిగించేసి అన్నానికి పెట్టేశాను. రాత్రంతా నానబెట్టిన ఉలవల్లో కొద్దిగా నీళ్లు, తర్వాత ఉప్పు వేసి మా అత్తయ్య అయితే ఉడకబెట్టేసింది. ఇంకా దాన్ని మిక్సీకి అయితే వేసేస్తున్నాను ఉలవచారు కోసం. ఇప్పుడు నేను చేసేది ఆంధ్ర స్టైల్లో ఉలవచారు. చాలామంది రసం కూడా పెడతారు ఉలవలతో. సేమ్ ఇదే ప్రాసెస్, కాకపోతే ఉడకబెట్టిన నీళ్ళతోనే పెడతామన్నమాట. ఈ ఉడకబెట్టిన ఉలవల్ని అలానే తినేస్తాము. ఇప్పుడు దీన్ని మెత్తగా మిక్సీకి వేసి పేస్ట్ చేస్తాం. ఇంకా హైదరాబాద్లో ఉలవచారు బిర్యానీ కూడా చేస్తారు, అది కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా లిక్విడ్ లాగా బాగా కలుపుకోవాలి కొద్దిగా వాటర్ వేసి. వెల్లుల్లి కాకరకాయ ఫ్రై చేయడం కోసము పైన చెక్కు తీయేస్తున్నాను. కాకరకాయని చాలా రకాలుగా చేస్తాను, కానీ అదే సేమ్ ప్రాసెస్ అయితే తినడానికి ఏం బాగుంటుంది, డిఫరెంట్గా ట్రై చేస్తే బాగుంటుంది అని చెప్పి ఈసారి పైన చెక్కు తీయేసి చేస్తున్నాను అనమాట. చాలామంది కాకరకాయ చెక్కు తీయేసిన తర్వాత పడేస్తుంటారు, అలా పడేయకండి. దాంతో కాకరకాయ పొడి చేసుకుందాము. మధ్యలో ఘాటు పెట్టుకొని కట్ చేసుకున్న కాకరకాయలను అన్నింటినీ ఉప్పులో వేసి ఊరబెట్టేద్దాం. ఒక 20 నిమిషాలైనా ఇలా నానబెట్టడం వల్ల కాకరకాయ ముక్కలకి ఉప్పు బాగా పడుతుంది. అన్నం అయిపోయింది, అన్నం కూడా వాట్ చేశాను. ఇప్పుడు ఉలవచారు చేయడం కోసము స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని పోపు వేసుకున్న తర్వాత తెల్లగడ్డలు, ఎండుమిర్చి, కరివేపాకు బాగా వేయించి పచ్చిమిర్చి కూడా 4 చీల్చి వేసుకున్నాను. ఉలవచారు అంటే కంపల్సరీ రసమైన ఉలవచారైనా ఇంగు వేయాల్సిందే. అలాగే ఒక స్పూను పెప్పర్ పౌడరు, ఒక స్పూను జీరా పౌడర్ కూడా వేసుకున్నాను. వీటన్నిటిని ఆయిల్లోనే బాగా ఫ్రై చేసిన తర్వాత కొద్దిగా పసుపు కూడా వేసుకుంటున్నాను. మా ఇంట్లో వాళ్ళందరికీ ఈ ఉలవ చారు కన్నా ఉలవ రసం బాగా నచ్చుతుంది. ఉలవల్ని బాగా ఫ్రై చేసి దాన్ని పొడి చేసి పెట్టుకుంటాము, వాటిని రసంలోకి వేసుకుంటాం అనమాట. అదొక ప్రాసెస్, ఎప్పుడైనా చూపిస్తాను. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న ఉలవల పేస్ట్ మొత్తాన్ని కొద్దిగా వాటర్ వేసి కలుపుకొని వేసుకున్న తర్వాత ఇందులో తగినంత కారం కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆల్రెడీ ఉప్పు వేసి ఉడకపెట్టుకున్నాం కాబట్టి మళ్ళీ వేయాల్సిన అవసరం లేదు. ఒక 20 నిమిషాల పాటు బాగా ఉడికించిన తర్వాత ఇందులో నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు రసాన్ని కూడా పిండుకోవాలి. పులుపు వేసాం కాబట్టి కొంచెం ఉప్పు తగ్గినట్టు అయింది, అందుకే నేను మళ్ళీ కొద్దిగా ఉప్పు వేసుకొని మళ్ళీ ఇంకో 10 నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత లాస్ట్లో బెల్లం ముక్క వేసి కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేశాను. ఎంతో టేస్టీగా ఉండే ఉలవచారు అయితే రెడీ అయిపోయింది. ఇది ఒక వారం వరకు అయినా నిల్వ ఉంటుంది. ఇప్పుడు స్టవ్ మీద మరొక పాన్ పెట్టుకొని వెల్లుల్లి కాకరకాయ ఫ్రై చేసుకోవడం కోసము కొద్దిగా ధనియాలు, అలాగే ఉద్దిపప్పు, పచ్చిపప్పు, కొద్దిగా జీలకర్ర, కొన్ని కొబ్బరి ముక్కలు, దాంతోపాటు పల్లీలు కూడా కొన్ని వేసుకొని వీటన్నిటిని బాగా దోరగా వేయించుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులో తినే శనగపప్పు, అదే పుట్నాల పప్పు అంటాం కదా, దాన్ని కూడా ఒక 2 స్పూన్లు అయితే యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ బాగా వేగిపోయాయి. ఇప్పుడు తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు కాకరకాయ అయితే ఫ్రై చేసుకున్నాము. కాకరకాయ ఫ్రై అయ్యేంత వరకు, అంటే మునిగేంత వరకు నూనె అయితే పోసుకోవాలి. ఆల్రెడీ చెక్కు తీసుకొని ఉప్పు నీళ్ళలో నానబెట్టుకున్నాం కదా, ఒకసారి నూనెలో వేసే ముందు ఒక కాయలన్నింటినీ నీళ్ళు వంచేయండి బాగా, లేకపోతే మొహం మీద పడుతుంది. ఈ కాయలకు కూడా ఉప్పు పట్టడానికి లైట్గా ఉప్పు వేస్తున్నాను. కాకరకాయ అయితే ఫ్రై అవుతూ ఉంది. ఆల్రెడీ మనం వేయించి పెట్టుకున్నాం కదా పప్పులన్నింటినీ, వాటిలో కొంచెము మిక్సీలో వేసుకొని కొద్దిగా తెల్లగడ్డలు, అలాగే ఒక స్పూన్ కారము, తగినంత ఉప్పు వేసుకొని వీటిని అన్నిటినీ మెత్తగా అయ్యేంత వరకు పొడి పెట్టుకుందాము. ఇందులో కొద్దిగా పసుపు కూడా వేసి మిక్సీ అయితే పెట్టేశాను. ఇప్పుడు కాకరకాయ అయితే ఆల్మోస్ట్ వేగిపోయింది. పైన చూస్తే మనకి వేగిపోయినట్టే అనిపిస్తుంది, కానీ లోపల భాగము గట్టిగా ఉంటుంది కాబట్టి వేగదు. కాబట్టి ఈ కలర్లో వస్తే మనకి కాకరకాయ వేగినట్టు అనమాట. ఇప్పుడు నూనెలో నుంచి తీసేసుకుంటున్నాను. ఆల్రెడీ కాకరకాయలకి మధ్యలో ఘాటు పెట్టాం కదా, ఈ ఘాట్లో ఈ పొడిని స్టఫ్ చేసుకోవాలి. ఆల్రెడీ నూనెలో వేయించాం కాబట్టి నూనె అనేది చమ్మగా ఉంటుంది. కొద్దిగా అదిమి పెట్టి పొడిని అయితే పెట్టుకోండి. ఇలా అన్ని కాకరకాయలకి వెల్లుల్లి కారం పెట్టేసిన తర్వాత ఇప్పుడు ఆల్రెడీ మనం ఫ్రై చేసి పెట్టాం కదా, ఆ నూనెలోనే ఇంతకుముందు మనం కాకరకాయ చెక్కు తీసాం కదా, అది వేస్ట్ చేయకుండా దాన్ని కూడా బాగా వేయించుకొని తీసేసుకుంటున్నాను. బాగా వేగిపోయింది. ఇందులోనే ఒక గుప్పెడు కరివేపాకు కూడా వేస్తున్నాను. కాకరకాయ పొడి అనగానే కరివేపాకు లేకపోతే ఎలా చెప్పండి, అందుకే కరివేపాకు వేసి ఒకేసారి బాగా వేగిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. ఆల్రెడీ వెల్లుల్లి కాకరకాయ ఫ్రైకి స్టఫ్ పెట్టి మిగిలిన భాగం ఉంటుంది కదా, దాన్ని కూడా వేసి బాగా కలుపుకునేస్తున్నాను. ఆల్రెడీ అందులో అన్నీ వేసాను, మళ్ళీ ఏం వేసుకోవాల్సిన అవసరం లేదు. జస్ట్ పోపు పెట్టి మళ్ళీ వేసుకుంటున్నాను అంతే. కాకరకాయ చెక్కు అలాగే ఈ కరివేపాకు వేసాం కదా, పొడి వేడి మీద ఉన్నప్పుడే ఇలా చేత్తో అంతా నలుపుకోవాలి. కాకరకాయ కారం పొడి అయితే రెడీ అయిపోయింది. దీంట్లో నెయ్యి వేసుకొని వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే ఉంటుంది చూడండి, నా సామరంగా అద్దిరిపోతుంది. ఇప్పుడు అదే బాండిల్లో కొద్దిగా నూనె ఉంచుకొని పోపు పెట్టేసి ఆల్రెడీ మనం స్టఫ్ పెట్టుకున్నాం కదా కాకరకాయని, వాటన్నిటిని ఒక 5 నిమిషాల పాటు ఇలా వేయించుకోవాలి. ఎందుకంటే మనము ఆ పొడి అనేది ఊడిపోతుంది. సో ఇలా వేగితే ఆ పొడి అనేది ఆ కాకరకాయలకు కూడా బాగా పడుతుంది. చివరిగా కరివేపాకు కొత్తిమీర వేసి కలుపుకుంటే వెల్లుల్లి కాకరకాయ ఫ్రై రెడీ. కాకరకాయ పొడి, వెల్లుల్లి కాకరకాయ ఫ్రై, అలాగే వేడి వేడిగా అన్నంలోకి ఉలవచారు వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఈ లంచ్ అంతా అయ్యేసరికి టైం వచ్చి 1:03 అయింది. చెమటలు పట్టేసాయి నాకైతే. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Tata, bye bye.